అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ఇటీవల మనం ఒక 2 దశాబ్దాలుగా దాదాపుగా రాజకీయాలను పరిశీలిస్తే, రాజకీయాల నిర్వహణతో పాటు ప్రభుత్వ ఉద్యోగుల నిర్వహణను కూడా పరిశీలిస్తే, పూర్తిగా విధి నిర్వహణలో ప్రభుత్వ ఉద్యోగులు ఎందుకు నిబంధనలకు తిలోదకాలు వదులుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే గతంలో కూడా ఈ నేతలు, అధికార పక్షం, ప్రతిపక్షం ఇవన్నీ కామన్. అయితే సుమారుగా ఒక 2 దశాబ్దాలు అనుకుంటే రాను రాను పరిస్థితులు మారిపోతున్నాయి. క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతంలో ఒక సాధారణ ప్రభుత్వ ఉద్యోగి నుంచి రాష్ట్ర స్థాయిలో ఒక సిఎస్ వరకు ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులు కావచ్చు, ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అది అధికారుల ఒత్తిడి వల్ల జరుగుతుందా, అధికారుల ఒత్తిడి అన్న నెపంతో తాము కూడా ఆర్థికంగా బలపడటానికి ఆ దిశగా ముందుకు వెళుతారేమో విధి నిర్వహణలో తెలియదు. కానీ ఏకపక్షంగా వెళ్ళడం వల్ల విధి నిర్వహణలో ఒంటెద్దు పోకడలు పోవడం వల్ల తిరిగి స్థానికంగా అదే నేత శాసనసభ్యుడిగా వచ్చినా, లేదు రాష్ట్రంలో అదే పార్టీ అధికారంలోకి వస్తే ఓకే, రాకపోతే స్థానికంగా మరో నేత శాసనసభ్యుడై రాష్ట్రంలో ఇంకో పక్షం అధికారంలోకి వచ్చినప్పుడు సదరు అధికార పక్షంలో ఏకపక్షంగా విధులు నిర్వహించిన అధికారులు సందేహం లేకుండా శిక్షలకు గురి కావడం, రిమాండ్కు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఓసారి ఓ అధికారిని నేను మాటల సందర్భంలో ఆఫ్ the రికార్డుగా అడగటం జరిగింది. మీరు రాజకీయ నేతలు చెప్పారని కొన్ని నిబంధనలు సంక్షేమ కార్యక్రమం కాదు, ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణలో నిర్లక్ష్య వైఖరిని, కొందరి పట్ల నిర్లక్ష్య వైఖరిని మీరు కనపరుస్తారు, కొందరి పట్ల నిబంధనలు లేకపోయినా కూడా ముందుకు వెళతారు. రేపు ఇదే నేత అధికారంలో ఉండక మరో నేత శాసనసభ్యుడైతే అప్పుడు మీ పరిస్థితి ఏమిటి? ఉద్యోగ నిర్వహణకి ఇబ్బంది తలెత్తుతుంది కదా. అన్నీ తెలిసి ఎందుకు ఇలా ఈ విధమైన నిర్వహణతో ముందుకెళ్ళి సస్పెండ్ కావడం, కొన్ని చోట్ల అరెస్ట్ అయ్యి రిమాండ్కు వెళ్ళడం, ఇటువంటివి ఎందుకు పాల్పడతారన్నప్పుడు ఏ రాజకీయ పక్షమైనా కూడా వారి మాట వినాల్సిన పరిస్థితిలో ఇప్పుడు అధికార యంత్రాంగం ఉంది అని సమాధానం ఇవ్వడం జరిగింది. ఆ సమాధానం ఎలా ఉన్నా కూడా రాజకీయ నేతలు ఒక టర్మ్ గెలిస్తే ఇంకొక టర్మ్ గెలవకున్నా మరో టర్మ్ గెలవడం, ఆ విధంగా సాగుతూ ఉంటుంది. కానీ ప్రభుత్వ ఉద్యోగి ఒకసారి ఉద్యోగంలో జాయిన్ అయితే తన రిటైర్మెంట్ వరకు, ప్రస్తుత రిటైర్మెంట్ వయసు ప్రకారం అయితే 62 సంవత్సరాలు, అంటే సుదీర్ఘమైన పీరియడ్. ఎన్నో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఈ ఉద్యోగికి జీవనోపాధి ఆ ఉద్యోగమే. కోర్స్ ఇటీవలి కాలంలో కరప్షన్ ఎక్కువైంది. కొందరు ఉద్యోగాల్లో కూడా సహజంగానే కరప్షన్కు పాల్పడుతుండొచ్చు. అదే నేపథ్యంలో అధికారుల ఒత్తిడికి తలొగ్గి ఈ విధంగా చేయడం వల్ల రాజకీయ నేతలు కంటే కూడా ప్రభుత్వ ఉద్యోగులే ముఖ్యంగా ఆ నేపథ్యంలో నడుచుకున్నప్పుడు తప్పక వారు మరో పక్షం అధికారంలోకి వచ్చినప్పుడు చట్టపరంగా సస్పెండ్ కావడం, శిక్షలకు గురి కావడం మనం చూస్తున్నాము. మరి ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా మహా అయితే మీ మీద స్థానికంగా శాసనసభ్యులు కావచ్చు, ఇంకా మంత్రి, ఇంకా పై హోదాలో ఉన్న ఎంపీ కావచ్చు, ఇంకొక రాజకీయ నేత కావచ్చు, మహా అయితే ఒత్తిడి తెస్తాడు. మీరు ఆ ఒత్తిడికి లొంగకపోతే మహా అయితే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేస్తాడు. ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఉద్యోగం నిర్వహణ చేసుకోవచ్చు. ఆ మాత్రం విషయ పరిజ్ఞానంతో ముందుకెళ్ళకపోతే కేవలం ఒత్తిడికి లొంగి ఆ ఒత్తిడిలో తాను కూడా అంతో ఎంతో సంపాదించుకోవచ్చని ఏకపక్షంగా ముందుకు వెళితే, లేదు నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తే అటువంటి ఉద్యోగులు తప్పక పనిష్ అవుతుండడం మనం చూస్తున్నాము. ఇది రాజధాని నుండి క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల వరకు పరిపాటి అయిపోయింది. ఈ పరిస్థితిలో మున్ముందు మార్పులు వస్తాయా చూడాలి మరి.